ఎస్, రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ నమస్తే. ప్రజెంట్ బత్తాయి లెమన్ సైజులో ఉంది, నిమ్మకాయ సైజులో ఉంది. మంగు స్టార్ట్ అయింది, కాయ పైన నల్లగా మచ్చలు పడుతున్నాయి. ఒకసారి ఇమేజ్ చేసుకుని పెడతా, జాగ్రత్తగా గమనించండి. అదేవిధంగా నేను మీకు టాపిక్ చెప్తూ ఉంటా, కింద మీకు ప్రోటోకాల్స్ పెట్టేస్తా, టైం వేస్ట్ కాకుండా ఒకసారి జాగ్రత్తగా గమనించండి. చూడండి, మనకు మంగు అనేది ఇంక ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ పీక్లో ఉంటుంది. మంగు అనేది నల్లి వల్ల, మంచు వల్ల రెండు విధాలుగా వస్తుంది. ఓకే, మంచు వల్ల వచ్చే మంగు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఏదైతే మంచు కానీ, తుంపర కానీ, వర్షం కానీ ఆగకుండా పడ్డప్పుడు లేదా కాయ మీద నిలిచినప్పుడు అక్కడ మనకు Diaporti citri అనే ఫంగస్, చూడండి, Diaporti citri అనే ఫంగస్ యొక్క కొనీడియా మొలకెత్తుతాయి. ఇవి ఎప్పుడైతే ఎక్కడైతే మొలకెత్తుతాయో ఆ ప్రదేశం అంతా నల్లగా మారిపోతుంది. ఫస్ట్ మనకు ఆ కాయ లైట్గా బ్రౌన్ కలర్లోకి మారుతుంది, లైట్ బ్రౌన్ కలర్. అది మనం అట్లే నెగ్లెక్ట్ చేసినాం అనుకోండి, బ్రౌన్ టు బ్లాక్ కన్వర్ట్ అవుతుంది. ఒక నాలుగు రోజులకే మొత్తం తోటలో ఆకుపచ్చగా ఉండే కాయలన్నీ నలుపు వర్ణంలోకి మారిపోతాయి. ఫీల్డ్ విజిట్లో నేను గమనించిన ముఖ్యమైన అంశాలు ఏంటంటే, మంగు వచ్చిన కాయ చర్మం అనేది చాలా మందంగా ఉంటుంది, గరుకుగా ఉంటుంది. కానీ లోపల రసం కానీ తీపు కానీ ఎటువంటి డ్యామేజ్ కాదు. లోపల రసభరితమైన తొనలు అదేవిధంగా ఉంటాయి. ఒకసారి జాగ్రత్తగా గమనించి, కేవలం చూడడానికి అగ్లీగా మాత్రమే కనపడుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. సో కాబట్టి ఇప్పటి నుంచి నేను సూర్యపుత్ర కాంబినేషన్లో రాసిన అన్ని స్ప్రేయింగ్లు, ఎందుకంటే సూర్యపుత్ర చాలా మల్టీపర్పస్ ఉపయోగపడుతుంది. ఆ మల్టీపర్పస్ దృష్టిలో పెట్టుకుని నేను రెండు సంవత్సరాలు రీసెర్చ్ చేసి దాన్ని తయారు చేయడం జరిగింది. ప్రతి పిచికారీ సూర్యపుత్రతోనే వస్తుంది. సో దాని కాంబినేషన్లో చేసాము, అన్ని కంపాటబుల్ టెస్టులు చూసుకొని పెట్టాము. ఒక ఇన్సెక్టిసైడు, ఒక ఫంగిసైడు సూర్యపుత్ర కాంబినేషన్లో పిచికారీలు పెట్టడం జరిగింది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి, ఎందుకంటే టైం వేస్ట్ కాకుండా. కాబట్టి మనకు ఈ మంచు కురిసే సమయంలో చూడండి, ముందు జాగ్రత్తగా చేసే పిచికారీలు ఉంటాయి, మంచు కురిసే సమయంలో చేసే పిచికారీలు, ఇప్పుడు రెండు పెట్టడం జరిగింది. ఓకే, సో ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Thank you.